హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, smart vision glasses premium సంబంధించినటువంటి ట్యుటోరియల్ని కంటిన్యూ చేస్తున్నాం. Second tutorial smart on glasses గురించి కొన్ని రిక్వెస్ట్ వస్తున్నాయి, అది కూడా చేయండి అని. ఆ స్మార్ట్ ఆన్ గ్లాసెస్ చిన్న ఇష్యూస్ ఉన్నాయి, లాగిన్ ఇష్యూస్. ఆ లాగిన్ ఇష్యూస్ కన్ఫర్మ్ అయిన తర్వాత స్మార్ట్ ఆన్ గ్లాసెస్ని కూడా మీకు వీడియోస్ చేసి వాటితో వీటిని కంపేర్ చేసి ఏది బెస్ట్ అంటే, చాలామంది దగ్గర స్మార్ట్ ఆన్ గ్లాసెస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డోనర్స్ దగ్గర నుంచి చాలామంది స్మార్ట్ ఆన్ గ్లాసెస్ యూస్ చేస్తున్నారు. But smart on glasses, smart premium glasses use చేయడంలో డిఫరెన్స్ అయితే చాలా ఉంది. అది మనం దాని గురించి నేర్చుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఓకే, ఈరోజు smart vision glasses SVG glasses చేసిన ప్రీమియం గ్లాసెస్లో దీంట్లో ప్రో ఉంది, ప్రీమియం ఉంది. నేను ఇప్పుడు ప్రీమియం చూస్తున్నాను. Premium is better than pro. Okay, ఈ ప్రీమియం గ్లాసెస్లో మనం సెకండ్ ట్యూటోరియల్ ఉన్నాం. ఫిజికల్ ఓవర్వ్యూ అన్నీ చూసాం. ఈరోజు థింగ్స్ అరౌండ్ you సెషన్కి వెళ్దాం.
Ask Smarty.
Currency detection. Walking assistant. Walking assistant.
Walking assistant నేను ప్రాక్టికల్గా చూపిస్తాను.
Reading mode. Things around you.
Things around you దగ్గరకు వచ్చాను. స్వైప్ చేస్తూ స్వైప్ చేస్తూ దాన్ని మళ్ళీ టచ్ చేస్తే అది యాక్టివేట్ అవుతుంది. చూద్దాం. థింగ్స్ అరౌండ్ యూలో నేను ఒక ప్లేస్లో నిలబడిన రూమ్లో ఉన్నాను. మీకు ఏం చెప్తుందో మీరే వినండి.
Things around you activated.
Okay, activated. ఈ థింగ్స్ అరౌండ్ you activate అయిన తర్వాత చిన్న మ్యూజిక్ వస్తుంది, క్యాప్చర్ చేస్తుంది ఇమేజ్ని. మనము okay,
It looks like I can see poster.
Tap to detect other object.
ఒక పోస్టర్ను చూడగలుగుతున్నాను. ఇంకా మీకు ఇంకొక ఆబ్జెక్ట్ ఏదైనా కావాలంటే మళ్ళీ ట్యాప్ చేయండి. ఇది ఈ యాప్లో నేను వాడినప్పుడు కొత్తగా లేదు, అంటే ఈ మీ ట్యూటోరియల్ మన ఫస్ట్ ట్యూటోరియల్ వచ్చింది కదా, అప్పుడు లేదు. స్కాన్ చేస్తూ ఉండేది కంటిన్యూగా. అదే మన వచ్చిన అప్డేట్లో దీన్ని ఫిక్స్ చేశారు. ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది. మనము ఒక ప్లేస్లో ఒక సైడ్ తిరిగి ఉంటాం కదా, అది ఆ ఆబ్జెక్ట్ని ఐడెంటిఫై చేసి మనం చెప్పిన తర్వాత ఇంకొకటి కావాలంటే మనం ఇంకోసారి దాన్ని స్క్రీన్ని మనం టచ్ చేయాలి. ఏదైతే మనకు డివైస్ స్క్రీన్ ఉందో, smart glasses device screen, దాన్ని టచ్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఇమేజ్లో మనకేముంది, నేను ఒక పోస్టర్ చూడగలుగుతున్నాను. Right, tap to capture another objective. ఇప్పుడు అదే ప్లేస్లో ఉండి మళ్ళీ నేను టచ్ చేస్తున్నాను స్క్రీన్ని, నేను మూవ్ అవ్వలేదు ఎక్కడికి.
Your surrounding looks like, it looks like close up of an object.
Tap to detect other object.
ఇంకోసారి టచ్ చేశాను.
Your surroundings look like a dimly lit interior with a wooden door as the central focus. The door has a partially torn poster or calendar affixed to it, featuring images of people and calendar months. The door hardware is simple and functional. To the right of the door, there's a wall with a wooden shelf holding a draped cloth. The color palette is subdued, with dark brown dominating the door and softer hues on the wall and fabric. Overall, the scene appears somewhat aged and lived in.
Tap to detect other object.
ఇది చూడండి, అదే ప్లేస్లో ఇప్పుడు ఎక్కువ క్యాప్చర్ చేసింది. నేను ఒక రూమ్లో ఉన్నట్టున్నాను, లివింగ్ ఇంటీరియర్లో ఉన్నట్టున్నావు. అది ఒక డోర్ ఉంది సెంటర్ ఆఫ్ the ప్లేస్లో నిలబడి నొక్కి సెంటర్లో ఒక డోర్ ఉంది, క్లోజ్డ్ ఉంది. అది ఆ వుడెన్ డోరు. దానికి ఒక పోస్టర్ పేస్ట్ చేసింది. అందులో పీపుల్ ఫొటోస్ కనపడుతున్నాయి, క్యాలెండర్ డేట్స్ కనపడుతున్నాయి. అలాగే డోర్కి రైట్ సైడ్, అంటే మనం నిలబడుకున్నాం కదా, మనకు రైట్ సైడ్లో ఒక హ్యాంగర్ ఉంది. హ్యాంగర్కి ఒక క్లాత్, డ్రై క్లాత్ హ్యాంగ్ చేసి ఉంది. దాంతోపాటు కలర్స్ చెప్పింది, ఏ కలర్ ఉంది పెయింట్, ఏ పెయింట్ వేసింది గోడకి అనే పెయింట్ని కూడా మనకు చెప్పింది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే నాకు రైట్ సైడ్ తిరుగుతున్నాను, అదే ప్లేస్లో రైట్ సైడ్ తిరిగి మళ్ళీ క్యాప్చర్ చేస్తున్నాను, టచ్ చేస్తున్నాను. మీకు వినపడింది అనుకుంటా సౌండ్. క్యాప్చర్ జరుగుతుంది.
Your surrounding look like a cozy, slightly cluttered bedroom.
మళ్ళీ క్యాప్చర్ చేస్తుంది.
It looks like a room. I can see wall, metal, bedroom, and textile.
Tap to detect other object.
ఇప్పుడు నేను ఇంకొంచెం రైట్కి తిరుగుతున్నాను, క్రాస్గా ట్యాప్ చేశాను.
Your surrounding look like a bedroom with a mix of furniture and personal items. There's a metal wardrobe with two doors, one featuring a mirror. Beside it, a white shelving unit is packed with various items, including clothes, boxes, and household products. A blue metal bed frame is visible in the foreground, partially covered with bedding. The room is lit by natural light filtering through a window with patterned curtains. The overall impression is that of a functional and lived-in space.
Tap to detect other object.
ఇక్కడ ఐరన్ మెటల్ షెల్ఫ్స్ ఉన్నాయని చెప్పింది. అది బీరువా కనపడుతుంది. బీరువాకు మనం గ్లాస్, ఒక డోర్ కవర్డ్ విత్ గ్లాస్ అని ఉంది, అది గ్లాస్ చెప్పింది. దాని పక్కనే కొన్ని క్లాత్స్ ఉన్నాయి, మెటీరియల్ ఉంది అని చెప్పింది. ఆ షెల్ఫ్లో ఏమున్నాయో చెప్తుంది. అలాగే విండోస్ ఉన్నాయి, విండోస్కి కర్టన్స్ ఉన్నాయి. అలాగే లైటింగ్ బాగా వస్తుంది. అలాగే బెడ్ మీద ఎలాంటి బెడ్షీట్ కవర్ చేసింది ఇలాంటివి చెప్తుంది. ఇలా ఇంకొంచెం నేను ఇప్పుడు పూర్తిగా నా బ్యాక్ సైడ్, అంటే ఏదైతే నేను రైట్ సైడ్ తిరుక్కుంటూ వచ్చానో పూర్తిగా బ్యాక్ సైడ్ ఈ 4-5 యాంగిల్స్ నేను చూపించాలనుకుంటున్నాను. ఈ రూమ్ మొత్తం చూస్తా.
It looks like a room.
Tap to detect other object.
ఇది బ్లూటూత్ ఉన్న 2 టైమ్స్ టచ్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక్కోసారి ఆగిపోవడం వలన.
Your surrounding looks like a section of an interior featuring a closed, dark brown wooden door as the focal point. The door has a simple panel design, with square or rectangular recessed panels and a metal handle and latch visible. The wall to the left of the door appears to be a light, neutral color, possibly off-white or light gray. There is some visible wear and tear on the wall, with slight discoloration or texture variation. The right side of the door also borders another neutral wall. The lighting is somewhat subdued, casting shadows and highlighting the textures of the door and wall.
Please wait, it's processing.
Please try again as the image is not clear.
చూడండి, ఇప్పుడు ఏం చెప్పింది, ఆ డోర్ ఏ కలర్తో ఉంది, షాడోస్ ఉన్నాయి కొన్ని, ఎక్కడ అక్కడ ఆ డోర్ మీద లేదా ఆ వాల్ మీద షాడోస్ పడుతున్నాయి, ఎలాంటి షాడోస్ పడుతున్నాయి, అందులో ఏదైతే మనకు మెటీరియల్ ఉంటుందో ఆ మెటీరియల్ షాడోస్ పడుతూ ఉంటుంది, అది చెప్పింది. లైట్ ఉందని చెప్పింది. తర్వాత ఇప్పుడు ఫైనల్గా నేను క్యాప్చర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక రూమ్కి నేను ఇంకొక సైడ్ వచ్చేసాను పూర్తిగా. ఎక్కడైతే మెటల్ డోర్స్ ఉన్నాయి, మెటల్ సెల్ఫ్ ఉందని చెప్పిందో అక్కడికి వచ్చేసాను. అంటే పూర్తిగా నేను ఫస్ట్ నిలబడిన దానికి పూర్తిగా నాకు లెఫ్ట్ సైడ్ కవర్ చేస్తున్నాను అనమాట. క్యాప్చర్ చేస్తుంది.
Your surrounding look like a simple room with light-colored walls and a muted gray floor. There's a light blue plastic chair in the corner, and a dark door stands against one of the walls, adorned with a colorful, torn poster. You can also see a light switch on the wall next to the chair. A neatly folded white and lavender cloth hangs near the door, adding a touch of homeliness to the scene. The overall impression is clean but a bit sparse, with a lived-in feel due to the worn details.
Tap to detect other object.
ఇప్పుడు చూడండి, చైర్ ఉందని చెప్పింది. నేను ముందుకు వస్తున్నాను, మీకు చైర్ సౌండ్ వినపడుతుంది చూడండి. ఒక ప్లాస్టిక్ చైర్ ఉంది. ఆ ప్లాస్టిక్ చైర్లో ఉన్న గోడకి ఒక లైట్ స్విచ్ బోర్డు ఉందని చెప్తుంది. మీరు స్విచ్ బోర్డ్ సౌండ్ కూడా వినొచ్చు. ఇది స్విచ్ బోర్డు, ఇది మనకు చెప్పింది, కలర్స్ కూడా చెప్పింది. ఇలా మనం కవర్ చేయొచ్చు. ఒకసారి నేను సీలింగ్ చూపిస్తాను. సీలింగ్ చూపించి నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకొకసారి సీలింగ్ చూపిస్తాను మీకు. నేనంటే నా కెమెరాని పైకి చూస్తున్నట్టు, మనం పైకి గోడ ఆకాశం చూస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందో అలా చూస్తున్నాను. ఒకసారి వినండి.
It looks like a room. I can see your surroundings look like a cozy interior space with light green walls complemented by white crown molding that runs along the ceiling. Two small, circular fixtures are visible on the wall, adding a touch of detail to the otherwise plain surface. A shelf is mounted in the corner, holding a stack of pillows or cushions, contributing to the room's sense of comfort and storage. The overall ambience suggests a simple, functional, and perhaps lived-in room. Part of a window or doorway frame can be seen on the lower left.
Tap to detect other object.
ఇట్లా మనకు సీలింగ్లో ఎలాంటి కలర్ ఉంది ఏముందని చెప్తుంది. మామూలుగా ఫ్యాన్ కూడా ఐడెంటిఫై చేయాలి. Let us try once again. ఇంకోసారి క్లిక్ చేసాము, క్యాప్చర్ చేస్తుంది.
It looks like a room. I can see wall.
Tap to detect other object.
I can see wall, okay. You can see wall, okay. But what are you seeing in the ceiling? Let me know. Okay,
Your surrounding looks like a room with light green walls and a white ceiling. A ceiling fan is mounted in the center, surrounded by a decorative medallion.
ceiling, okay, white ceiling. Yes yes
The ceiling has crown molding along the edges.
yes yes yes
On the wall, there are a few small, circular discolorations. To the right, a shelf is visible, holding a white pillow and a folded blanket. The lower left corner of the image shows a glimpse of a window frame. The overall lighting in the room is soft and diffused.
Tap to detect other object.
చూసారా, లైట్ సీలింగ్ ఫ్యాన్ ఐడెంటిఫై చేసింది లాస్ట్కు. దానికోసం వెయిట్ చేశాను. చూద్దాం, ఇంకొక ప్రయోగం చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ మెటీరియల్స్ లేవు, బట్ చూస్తాను. ఇంకొక మెటీరియల్ చూసి చూపిస్తా. ఓకే,
Your surrounding look like a cozy interior space. The foreground features a bottle of Roff T16 tile cleaner, positioned on what seems to be a newspaper-covered surface.
Okay,
To the left, there's a glimpse of a Havells appliance. Natural light floods in through a window with a distinctive grid pattern, revealing a view of lush greenery and trees outside. The wall behind the bottle is painted in a soothing light color, adding to the serene atmosphere.
Tap to detect other object.
మీకు ఈ సౌండ్ అర్థమవుతుంది అనుకోండి. బాటిల్, క్లీనింగ్ బాటిల్ ఒకటి ఉంది, దాన్ని ఐడెంటిఫై చేస్తుందా లేదని చూశాను. ఎస్, ఐడెంటిఫై చేస్తుంది. ఇది నాకు చాలా ఎక్స్పీరియన్స్ అనమాట. ఆఫీస్లో నేను నా కౌంటర్లో ఉన్నప్పుడు బాటిల్స్ వెతుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. బాటిల్స్ ఫుల్ బాటిలా అంటే వాటర్తో ఫుల్ ఉందా ఆఫ్ ఉందా అని కూడా చెప్తుంది. అయితే వాటర్ అని చెప్పదు కానీ ఒక్కోసారి లిక్విడ్ అంటుంది, ఒకసారి వాటర్ అంటుంది. దాన్ని మనం ఏం తీసుకోపోయినామో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇలా మనకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఐడెంటిఫై చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే నేను కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందుతున్నాను. చాలామంది అడుగుతున్నారు, ఏంటి గ్లాస్ ఏది కొత్తగా పెట్టారా ఏంటిది అని చెప్తున్నారు. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది మాకు ఇది అని చెప్తున్నాను. చాలా బాగుంది. ఇంకొక వాకింగ్ అసిస్టెంట్ కూడా బాగుంది, చూపిస్తాను మీకు నెక్స్ట్. అది కూడా ప్రాక్టికల్గా చూపించాలని నా ఉద్దేశం. ఇది ఈరోజు మనం స్మార్ట్ విజన్ గ్లాసెస్లో things around you అనే పార్ట్ గురించి క్లియర్గా నేర్చుకొని మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు ఎలా చెప్తుంది ఏం చెప్తుంది అనేది. కాబట్టి things around you నాకైతే బాగా ఉపయోగపడుతుంది. మీకు కూడా ఈ things around you ఈ option స్మార్ట్ విజన్ గ్లాసెస్లో బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఏదన్నా దీన్ని యూస్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ని కూడా తెలియచేయండి. మీ ఎక్స్పీరియన్స్ మన వ్యూవర్స్కి అలాగే ఇంకా వాడాలనుకున్న వాళ్ళకి, వాడుతున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. చాలామంది దీన్ని తీసుకొని ఎలా వాడాలి అనేది తెలియకుండా చాలామంది పక్కన పెట్టేసుకోవడం, కొంతమందికి ఇచ్చేయడం, అలాగే ముందు ముందు ఉపయోగపడుతుందేమో చాలామంది దాచిపెట్టుకోవడం చేస్తున్నారు. దీని విలువ చాలా ఉంది, మనం ఉపయోగించుకునే దాంట్లో ఉంది. ఎంతో కొంత ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది డైలీ లైఫ్లో. కాబట్టి మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కూడా Telugu Vision contact అవ్వండి, మీ డౌట్స్ క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం. Thank you so much. Video like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.